Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు ఆలూ సమోసా చేస్తున్నానండి. ముందుగా మైదా పిండి తీసుకున్నాను. ఒక పావు కేజీ కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈ మైదా పిండి. నేనైతే కొంచెం ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ పోసి కలుపుకుంటాను. నేనైతే ఒక పావెడు ఆయిల్ పోస్తున్నానండి. మీరైతే మీ చాయిస్, అంటే నెయ్యి ఉన్నా పోసుకోవచ్చు, లేకపోతే డాల్డా ఉన్నా వేసుకోవచ్చు. కానీ డాల్డా వేయకపోవడమే మంచిది. నెయ్యి ఉన్న నెయ్యి పోసుకోవచ్చు, ఆయిల్ ఉన్న ఆయిల్ పోసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను, సరిపడినంత చిటికెడంత వేసేసాను. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపాక సుమారుగా చూసేసి వాటర్ పోసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే సుమారుగా వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియం సైజు కలుపుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, మైదా పిండిని ఇలా కలిపేసుకొని పెట్టుకోవాలి ఉండలాగా. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలండి. క్లాత్ కప్పేసి ఈ లోపల మిక్చర్ రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టేశాను, ఆయిల్ పోసానండి, జీలకర్ర వేసేసాను, పచ్చిమిర్చి వేసేసాను, ఆనియన్స్ వేసేసాను, సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకున్నాను. ఆలుగడ్డలు ఉడకబెట్టుకున్నటువంటి మిక్చర్ వేసాను.
తగినంత కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. జీలకర్ర పొడి వేసుకోవాలి. గరం మసాలా పొడి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే, మీకు ఇంకా నచ్చితే ఇంకా వేరే మసాలాలు కూడా వేసుకోవచ్చండి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. ఏదైనా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి, ఏ ఐటమ్ అయినా. నిమ్మరసం పిండుకోవాలండి, అది మీ ఇష్టం. ఇష్టం ఉన్న వాళ్ళు పిండుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ చాయిస్. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మిక్చర్ రెడీ అయింది, సమోసాలో పెట్టే mixture. Okay friends, fifteen minutes అయిపోయింది. పిండి కూడా చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు బాల్స్ రెడీ చేసుకుందాం. ఓకే అండి, ఇలా ఉండలాగా చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని తాల్చుకోవాలి. పీటకి కొంచెం ఆయిల్ పూసేసుకొని ఈ యొక్క ఉండ దీని మీద పెట్టేసి తాల్చుకోవాలండి. ఇలా తాల్చుకోవాలండి. ఇలా తాల్చాక కట్ చేసుకోవాలి. సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. ఆయిల్ అంటియాలి కొంచెం. ఇలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇలా చేసుకొని పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పోసి పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించాను. ఆయిల్ హీట్ కావాలండి.
ఆయిల్ హీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం ఉండేసి చూశానండి. ఇప్పుడు నిదానంగా వీటిని ఇందులో వేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి సమోసాలు రెడీ అవుతున్నాయి. ఇలా స్నాక్స్ చేసి పెట్టాలండి అప్పుడప్పుడు పిల్లలకి. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా టేస్టీ టేస్టీగా ఆలు సమోసా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి friends. Okay friends, bye friends.